Welcome back to our channel. Me support లేనిదే ముందుకు వెళ్ళలేం కాబట్టి మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
కాదు, నువ్వు అనుకోయటం ఎన్ని రోజులకి అవుతుంది అనుకుంటుంటాం కదా.
ఎన్ని రోజులకి అవుతుందో అనుకున్నాను, కానీ చాలా వీడియోస్లో అయితే చాలా బాధపడేది అయితే చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి.
చాలా వీడియోలో కూడా బాధపడినా వ్యూస్ రావడం లేదు చూసారా. నీ చేతనే చూపి,
ఇది మాకైతే ఎంతో అవసరం అండి. మా అవసరం ఉంది కాబట్టి YouTube అయితే పెట్టినాము. YouTube సక్సెస్ అయితే ఇంకా మనకి Google pin అయితే వచ్చిందండి. అండి చూపిస్తున్నాను పిన్ అయితే.
నవ్వుకుంటే చెప్పు. ఇన్ని రోజులు నవ్వుకుంటే చేసినావు. ఆ? ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా,
వంటనా? ఏం చేస్తున్నావు?
మునక్కాయ చారు.
చారా? నీకు సర్ప్రైజ్ తెలుసు ఈరోజు.
ఏమి ఏమైనా ఏమైనా పెట్టినావా నాకు తెలియకోకుండా?
నువ్వే గెస్ట్ అయ్యి ఏమనేది.
శారీ
శారీ ఏం కాదు,
మళ్ళీ ఇంకా ఏమి ఏం పెట్టినావు మళ్ళీ?
గెస్ట్ చేసి చెప్పు అప్పుడే.
శారీ కాదంటున్నావు, మళ్ళీ ఇంకా ఏమైనా నాకు పనికొచ్చే వస్తువులు
మనకి పనికొచ్చే ఇద్దరికి యూజ్ అయ్యేది.
మనకు పనికొచ్చేదే ఏమబ్బా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనసు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మా ఆయన అయితే ఒక సర్ప్రైజ్ అంట, ఏమో చూద్దామండి.
నువ్వు ఎన్నో వీడియోస్ చేసింటావు అదే ప్లేస్లోనే, అదే ప్లేస్లోనే నీకు సర్ప్రైజ్ చెప్తున్నా ఈరోజు.
అవునా?
ఆ.
మళ్ళీ ఏమో తొందర చెప్పు నాకైతే.
మనం ఏం చేసినాం ఇంతకుముందు YouTube నుంచి?
వీడియోస్
మానిటైజేషన్ అయిపోయింది కదా, మానిటైజేషన్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఏం రావాలి మనకి?
పిన్ రావాలా?
పిన్ రావాలా.
పిన్ వచ్చింది అయితే.
పిన్ వచ్చింది.
అవునా?
వల్ల ఇప్పుడే జస్ట్ వచ్చింది.
ఓ అవునా?
ఆ, మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, తీసుకొని వచ్చినాడు. ఇక ఫోన్ చేసినాడు పొద్దున, నువ్వు నువ్వే వచ్చేటప్పుడు తీసుకొని రా అంటే పోస్ట్ మ్యాన్ కదా, తీసుకొని వచ్చినాడు.
అవునులే.
ఇప్పుడు ఇచ్చినాడు.
అయితే అన్న పిన్ ఇచ్చినాడు అనమాట.
ఫోన్ చేసి మొన్న చెప్పినాను వస్తుందని, సరేలే చెక్ చేసి చెప్తానంటే ఈరోజు వచ్చిందని ఫోన్ చేసినాడు.
అవునా?
ఎక్కడో బయటికి బయట కదా ఇంకొచ్చే.
నేనైతే బయటకైతే వెళ్ళానండి పని మీద అయితే కొంచెము. ఇంకా అంత లోపలైతే మా ఆయన అయితే పిన్ అయితే వచ్చిందంట. చాలా అంటే చాలా సంతోషం ఉండండి. ఇక్కడ ఎన్ని వీడియోస్ అయితే చేసినాను, బాధ కానీ ఆనందం కానీ సంతోషం కానీ ఏదైనా కానీ ఇక్కడ ఇక్కడ నుంచే అయితే స్టార్ట్ అయిందండి మా వీడియోస్ కానీ ఏదైనా కానీ vlogs కానీ ఇంకా ఈరోజు అయితే పట్టరాని సంతోషం అయితే ఉందండి. Google pin అయితే వచ్చిందంట. అదంతా మీ సపోర్ట్ వల్లేనండి. మీ ఆదరణ ఉంటేనే మేము ఇంతవరకు అయితే వచ్చినామండి. మమ్మల్ని ఇంత ముందుకి నడిపించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలండి. ఇలానే ఆదరిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
అది కాక మన ఛానల్కి ఒక్కో ఒకే వీడియోతోనే
ఒకే వీడియోతోనే ఒకే ఒక్క వీడియోతో అయితే మన ఛానల్ పైకి వెళ్ళిపోయింది. ఇంకా వీడియో మానిటైజేషన్ అయింది, వాచ్ అవర్స్ వచ్చినాయి.
మానిటైజేషన్ అయిపోయింది,
ఇంకా ఇప్పుడు Google pin కూడా వచ్చిందండి.
అదే వీడియో నుంచే వచ్చింది చూడు, సేమ్ ఒకే వీడియో.
అదంతా మొత్తం మాది ఎంత ఉంటుందో మీది అంత సపోర్టు, ఆదరణ. అలాగే అందరికీ చాలా చాలా అంటే చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే మన సబ్స్క్రైబ్స్ కానీ
పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా thanks అండి, సపోర్ట్ చేసి మమ్మల్ని నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks.
అదే కదా, అది మీ సపోర్ట్ వల్లనే.
ఇలానే సపోర్ట్ ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
ఇంకా ప్రతి వీడియోకి ఇప్పుడు మళ్ళీ వీడియోస్ చేస్తుంటాం కదా, ఆ వీడియోస్ కూడా మీరు చాలా అంటే చాలా ఎంకరేజ్ చేయాలండి. మీ సపోర్ట్ మాకు ఉంటేనే ముందుకైతే వెళ్తామండి. మీ సపోర్ట్ లేనిదే ముందుకు వెళ్ళలేం కాబట్టి మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
కాదు నువ్వు అనుకోయటం ఎన్ని రోజులకి అవుతుంది అనుకుంటుంటాం కదా, చాలా వీడియోలో కూడా బాధపడినా వ్యూస్ రావడం లేదు వ్యూస్
ఎన్ని రోజులకి అవుతుందో అనుకున్నాను, కానీ చాలా వీడియోస్లో అయితే చాలా బాధపడేదైతే బాధ
అవుతుందా లేదా అనుకొని చూడి నీ చేతమ్మడి
చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి.
నీ చేతనే చూపి
ఇది మాకైతే ఎంతో అవసరం అండి. మా అవసరం ఉంది కాబట్టి YouTube అయితే పెట్టినాము. యూట్యూబ్కి సక్సెస్ అయితే ఇంకా మనకి Google pin అయితే వచ్చిందండి.
కూడా చెప్పు, ఇన్ని రోజులు నవ్వుకుంటే చేసినావు.
చూడండి, పిన్ అయితే చూపిస్తున్నాను.
కాదు అన్ని వీడియోస్లో నవ్వుకుంటే చేయించినాను, ఇది కూడా నవ్వుకుంటే చెప్పాలి మళ్ళా.
ఏమో అండి, చూడండి గూగుల్ Google pin అయితే వచ్చింది. యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మాకు ఎందుకు స్టార్ట్ చేసామంటే మా ఆయనకు హెల్త్ పరంగా అయితే బాగలేదండి. అందుకని YouTube అయితే స్టార్ట్ చేసాము. ఎన్ని రోజులని ఇంట్లో ఖాళీగా ఉంటాము, అందుకని అయితే YouTube అయితే స్టార్ట్ చేసాము. YouTube స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందండి. ఆ వన్ ఇయర్లో అయితే సక్సెస్ అయితే అయింది, మానిటైజేషన్ అయింది, Google pin కూడా వచ్చిందండి మనకు. మీ అందరి ఆదరణ అభిమానం ఉంటే త్వరలోనే YouTube నుంచి కూడా అమౌంట్ రావాలని ఆశిస్తున్నానండి. ఈ సక్సెస్కి కారణం మాది ఎంత ఉందో మీది కూడా అంతే ఉందండి. మీ ఆదరణ లేకపోతే మేము లేము. అంతా ఫ్యామిలీ వచ్చేసి మీరే అండి. మా ఫ్యామిలీ వచ్చేసి అంతా సబ్స్క్రైబ్స్ కానీ YouTube అంతా ఇంకా మొత్తం.
ఇదండి ఇవాళ vlog. Google వచ్చిన Google pin వచ్చిన ఆనందంలో ఆనందం, అలాగే కొద్దిగా బాధ అయితే ఉంది. ఇంకా అన్ని బాధను మర్చిపోయి ఆనందంగా అయితే ఉన్నానండి ఈరోజు Google pin రావడం వల్ల. ఇంకా ఇదండి ఇవాళ vlog. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye bye.